అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః స్తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్ర ఏణ మరీ ధరతో ధ్రువం ధ్రువేణ హవిషా.
మనం ఈరోజు మనం ప్రభుత్వం తరఫున మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఎక్కడా కూడా ఈ స్పూరియస్ డ్రగ్స్ అనే మాటే లేకుండా ఏ విధంగా కూడా మనం జల్లెడ పడుతూ మరి ఎన్ని కేసులు నమోదు చేస్తున్నామనే ఏ ఎలాంటి సీరియస్ యాక్షన్స్ తీసుకుంటున్నామో మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడ కూడా స్పూరియస్ డ్రగ్స్ అనేదే మనకు వినటానికి లేదు. స్పూరియస్ డ్రగ్స్ ఉండకుండా మరి రేయింబగలు కూడా పనిచేసే ఆదేశాలన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు కూడా రివ్యూస్ ద్వారా మన డ్రగ్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా మనం ఇన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ జగనన్న ప్రభుత్వం వచ్చాక చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మరి ట్రాన్స్పరెంట్గా వారందరూ కూడా మనము ఏర్పాటు చేస్తున్నటువంటి అన్ని దీనివల్ల కూడా అన్ని ఫెసిలిటీస్ వల్ల కూడా వాళ్ళు ఇంకా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళ వాళ్ళ విధుల్లో ఇంకా కూడా ఫోకస్ చేస్తూ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ జగనన్న ప్రభుత్వానికి మరి మంచి పేరు తీసుకొచ్చేలాగా మీ అందరూ కూడా పనిచేస్తున్నారు. చెయ్యాలి, ఇంకా కూడా చేయాలని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఇందాక రంగారావు గారు వారి మాటల్లో కొన్ని కన్సర్న్స్ని ఎక్స్ప్రెస్ చేశారు. వారి కన్సర్న్స్ ఏమున్నా కూడా ఒకసారి ఒక రిప్రజెంటేషన్లో కూడా ఇవ్వమని మనం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ కలెక్టర్ గారు కూడా అవి తీసుకొని మాకు పాస్ ఆన్ చేస్తానని చెప్పి చెప్పారు. అండ్ ఒక్కటి ఈ ఈ కమిటీకి సంబంధించి, ఈ ఫార్మా కౌన్సిల్ కమిటీకి సంబంధించి వారు చెప్పారు. యాక్చువల్లీ ఈ పెండింగ్ ఇష్యూ ఏదైతే కోర్టులో ఉందో దీనివల్ల మనం ఎగ్జిక్యూటివ్ కమిటీ అనేది మనం ఫామ్ చేయలేకపోయాం. ఒకసారి కోర్టులో ఈ ఇష్యూ రిజాల్వ్ అవుతే ఎగ్జిక్యూటివ్ కమిటీ అనేది మనం ఫామ్ చేసుకుంటాము. ఆ చేసుకున్న తర్వాత మనకు మీరు చెప్తున్నటువంటి కన్సర్న్స్ కూడా అన్నీ కూడా మనము తొలగించే దిశగా అడుగులు వేయచ్చు. సో కోర్ట్ కోర్ట్ కేసు వల్ల అదొకటి పెండింగ్ ఉంది. Just I wanted to address you on your concern. And rest of the things ఏదైనా ఉంటే మీరు నోట్ చేసి మనకి ఇవ్వండి. ఆ రిప్రజెంటేషన్ తీసుకుని ఖచ్చితంగా స్టడీ చేసి దాని దిశగా మనము ఖచ్చితంగా పరిశీలిస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జిల్లాకు సంబంధించి మనం చూసినట్టయితే మరి మన జగనన్న ప్రభుత్వం వచ్చాక మీ అందరికీ కూడా తెలుసు, క్షేత్రస్థాయి నుంచి డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ దగ్గర నుంచి తీసుకుంటే మనకున్నటువంటి పిహెచ్సిలు కావచ్చు, యూపీహెచ్సిలు కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కావచ్చు, ఉన్నటువంటి మన టీచింగ్ హాస్పిటల్స్ కావచ్చు, సో మెడికల్ కాలేజ్ వరకు కూడా మనం ఏ విధంగా మరి నాడు నేడు కింద డెవలప్ చేసుకుంటున్నాము, కొత్త ఏ విధంగా మనము ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసి మనం ఈరోజు తీసుకొస్తున్నటువంటి విధానాలు కావచ్చు. అలాగే రాష్ట్ర స్థాయిలో పదిహేడు కాలేజెస్ ముఖ్యమంత్రి గారు తీసుకురావాలనేటువంటి ఆలోచన, దాంట్లో ఇప్పటికే మనం ఐదు ప్రారంభించుకోవడం జరిగింది. రానున్న కాలంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరో సంవత్సరం వరకు సంవత్సరానికి మన Piduguralla medical college, government medical college ఏదైతే మన ముఖ్యమంత్రి గారు మన పల్నాడు జిల్లాకి మరి మన కాలేజ్ని అందించారో అదే ఐదు వందల కోట్లతో మనం ఇప్పటికే పనులు కూడా చేసుకుంటున్నాము. Twenty twenty five to twenty సిక్స్కి మనం ఈ కాలేజ్ని పూర్తి స్థాయిలో కూడా అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాం. పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే మన నరసరావుపేటలో మనం చూసుకున్నట్టయితే ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్స్ని మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం డిస్టిక్ హాస్పిటల్గా టూ హండ్రెడ్ బెడెడ్ డిస్టిక్ హాస్పిటల్గా మనం మార్చుకున్నాం మన నరసరావుపేటలో, మన హెడ్ క్వార్టర్లోనే. అలాగే మీరు చూస్తున్నట్టయితే చిలకలూరిపేట సిహెచ్సిని కూడా ఏరియా హాస్పిటల్గా మనం తీర్చిదిద్దుకున్నాం. అలాగే మనం వినుకొండలో చూసినట్టయితే అటు ఈపూరు కావచ్చు, వినుకొండలో కావచ్చు, మనము వాటిని కూడా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి సిహెచ్సిలని అప్గ్రేడ్ చేస్తూ మరి పూర్తి స్థాయిలో కూడా వాటిని కూడా ఒకటి పూర్తి స్థాయిలో మనం రీసెంట్గానే వాటికి ఫౌండేషన్ వేసుకునే దిశగా మనం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్ని కూడా ఇచ్చాము. ఉన్నటువంటి వాటిని అప్గ్రేడ్ చేయడము అండ్ కొత్త హాస్పిటల్స్ని కట్టే దిశగా మనం ఏ విధంగా అడుగులు ముందుకు వేస్తున్నాం మీరు చూస్తున్నారు. ఇక గ్రామ గ్రామాన డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ అవ్వచ్చు, పిహెచ్సిలు మండలానికి రెండు పిహెచ్సిలు తీసుకొచ్చే కాన్సెప్ట్ అవ్వచ్చు, అలాగే వీలైనంత వరకు ఎక్కడ అవసరమైతే అక్కడ సిహెచ్సిలని మనము తీసుకురావడం కానీ ఇవన్నీ కానీ.